Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ వస్తుందని రైల్వే స్టేషన్కి వెళ్ళానండి. వెళ్ళే దారిలో ఏంటి సౌండ్స్ వినపడుతున్నాయి ఏంటి అని అలా చూశానండి. గడ్సే స్కూల్లో చిన్నపిల్లలు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. సండే నైట్ ఎయిట్ అయిందండి. మేడం క్లాసికల్ డ్యాన్స్ నేర్పిస్తున్నారని అలా చూస్తున్నాను. వెళ్ళే దారిలో ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చాం మనం. మా ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి రైల్వే స్టేషన్. కిలోమీటర్కి ఎక్కువ, హాఫ్ కిలోమీటర్కి తక్కువ ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చేసాం. రోడ్డు క్రాస్ చేస్తున్నాను. రోడ్డు క్రాస్ చేసి రైల్వే స్టేషన్లో అడుగు పెట్టగానే ట్రైన్ కూతినిపించింది. డాడీ అప్పటికే టూ టైమ్స్ కాల్ చేశారు. అమ్మ అమ్మ సింగిల్గా అమ్మ రావడానికి రేపు ఒక స్పెషల్ డే అండి. ఆ స్పెషల్ డేని రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. డాడీకి డ్యూటీలు ఉండటం వల్ల కుదరలేదు. అయినా సరే అమ్మ వస్తుంది. మా నానమ్మ వాళ్ళ ఊరికి వస్తుంది. రేపు రేపు ఒక స్పెషల్ డే సెలబ్రేషన్ కోసం వస్తుంది. ట్రైన్ వస్తుంది అని అలా చూస్తున్నాం. రేపటి వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ట్రైన్ వచ్చింది, అమ్మ ఎక్కడా అని చూస్తున్నాను. డాడీ లాస్ట్ కంపార్ట్మెంట్ లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కించా అన్నారు. జనరల్లో మనుషులు కాలు పెట్టడానికి కూడా లేదండి, అంత ఫుల్గా ఉంది. ఇక్కడ రైల్వే స్టేషన్ అండ్ ఇక్కడే ఆగాను. లాస్ట్ కంపార్ట్మెంట్ ఇక్కడే ఆగిద్దిలే అని ఇక్కడే ఉన్నాను. తీరా చూస్తుండగా నా ఎదురుగా ఏసీ పెట్టెలు వచ్చి ఆగినాయి. ఏసీ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. దగ్గర ఏసీ కంపార్ట్మెంట్స్ ఇక్కడ ఆగినాయి. అమ్మ అనింది, మార్నింగ్ వెళ్దులేమా, పొద్దున వెళ్దురామా అన్నాను. అంటే లేదు అనింది. రై బస్ ఎక్కిచ్చు అనింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Like, share, subscribe to my channel.